Please subscribe to our YouTube channel. Like and share this video.
యాదవులు అన్యోన్యమత్సరంబున తమలో తాము మదిరాపానమత్తులై మత్సరంబున ఉత్సాహ కలహంబునకున్ గమకించి కరితురగ రథ పదాతి బలంబులతో అనర్గళముగా యుద్ధ సన్నద్ధులై యుద్ధంబునకుంజొచ్చి మునిశాప కారణంబున ఉత్తంగంబులైన తుంగ సమూహంబులన్ పడలు వడన్ పొడుచుచున్ తాకునప్పుడు అవియును వజ్రాయుధ సమానంబులై తాకిన భండనంబునన్ గడి కండంబులై ఒరగు కబంధంబులను వికలంబులైన అంగంబులను విభ్రష్టంబులైన రథంబులను నికటంబులైన శకటంబులను వ్రాలడి అశ్వంబులను మృగ్గడి గజంబులను ఇలా అన్ని విధములుగా అయిపోయింది. యోగ మార్గంబున అనంతునిన్ కలిసే ఆ పరమేశ్వరుడు మరి ఒక మార్గంబునంచని ఒక్క నికుంజ పుంజంబు మాటున, ఇందాక మీకు చెప్పిన అంశమే ఆ పదాల్లో చెప్తున్నా. ఆయన ఒక చరణంబు వేరొక చరణంబు మీద సంఘటించి చంచలంబుగా వినోదంబులు సలుపు సమయంబున ఒక్క లుబ్ధకుండు మృగవధార్థంబుగా వచ్చి దిక్కులు నిక్కి నిరీక్షింపుచుండ వృక్షంబు చాటున ఆ పరమపురుషుని చరణంబు హరిణ కర్ణంబు కాబోలునని దానిగని శరంబు శరాసనంబునందు సంధానము చేసి వేసిన అతడు హాహారవంబునన్ కదలుచుండ ఆ పరమేశ్వరుని సన్నిధానంబునకు వచ్చి జగన్నాథుని గాంచి, ఎంత చమత్కారంగా చెప్పాడు చూడండి. వేసిన అతండు హాహారవము, స్వామి హాహా అనలేదు. అంటే ఎంత ప్రతి చిన్న అంశము కూడా, అంటే భగవాన్ అంటే భగహ అన్నాడు. ఐశ్వర్యస్య సమగ్రస్య ధైర్యస్య యశసః శ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగ ఇతీర్యతే అన్నాడు. భగహ అంటే ఒక ఆరు ఐశ్వర్యముల పేర్లు అన్నాడు. ఏమిటంటే ఐశ్వర్యము, ధైర్యము, యశస్సు, శ్రీ, జ్ఞానము, వైరాగ్యము, ఈ ఆరింటిని భగహ అన్నారు. ఇవి అచ్ఛేద్యముగా దేశ కాలములను దాటి ఎవరికి ఉంటాయో అతడు భగవాన్ అన్నాడు. అందుకనే కృష్ణుణ్ణి నలుగురు పట్టుకుని కొట్టడము కానీ, రాముడు ఒకరికి విధేయుడు కావడము కానీ ఉండదు. శత్రువులను దుష్టులను వాళ్ళు జయించటమే నియమించటమే ఉంటుంది కానీ వాళ్ళను ఒకరు జయించటం ఉండదు. వాళ్ళు ఇచ్ఛామాత్రంగా శరీరము చాలించటము ఉంటుంది. రామాయణంలో కూడా శ్రీరామచంద్రుడు సరయూ నదీ ప్రవేశం చేశాడు సశరీరముగా, ఆయన అలా వెళ్ళాడు తప్ప ఒకరు ఏదో చేస్తే వాళ్ళు ఏవో కావటం అన్నది భగవాన్ అన్న శబ్దమునకే అది విరుద్ధం. అందువల్ల భగవాన్ వాడు వేసి ఆహారవంబునన్ను ఆతడు అన్నాడు. వేసిన వాడు అయ్యో ఇటువంటి పని చేశానా అని పరిగెత్తుకుంటూ పోయాడు. ఆహారవము ఆయన చెయ్యలేదు. అంత జాగ్రత్తగా చెప్తాడు. ఎందుకంటే ఆయన భగవాన్, ఆయన ఇచ్ఛ సంకల్పముతోనే ఇది జరుగుతుంది అని చెప్పాడు ముందే.
ఉద్ధవుడికి, ఇలా జరగబోతున్నది అని చెప్పాడు. అందువల్ల వాడు వచ్చి, నాయన పూర్వజన్మ కర్మములు ఎంతటి వారికైనా ఉండవలసిందే, ఇది ఇచ్ఛా శరీరము, నేను ఇష్టము ప్రకారము ఎత్తినటువంటి జన్మ ఇది అని అంటే వాడు ముకుళిత కరుండై నిన్ను చూడని కన్నులు నిష్ఫలములు. స్వామి, ఇంత అపరాధము చేస్తే ఎంత కరుణామూర్తివి నన్ను, నీవు ఇదంతా పూర్వజన్మ కర్మ ఫలము లేరా నాయనా అంటున్నావే, ఎంత మహాత్ముడివి నీవు. నిన్ను చూడని కన్నులు నిష్ఫలములు, నిన్ను ఒడువని జిహ్వతా నీరసంబు, నిన్నుగానని దినములు నింద్యములన కన్నులను చూచి మమ్మును కారవింపు. నిన్ను చూడగలిగినటువంటి ఒక అనుగ్రహము ఏర్పడినది స్వామి అని అంటే అప్పుడు ఆయన దివ్య రస రక్షంబులను అంతర్ధానంబునుందే, దివ్యత్వము ఉన్నవన్నీ ఉపసంహరిస్తున్నాడు స్వామి, అన్ని కళలు వెనక్కు తీసుకుంటూ ఉన్నాడు. ఏడు రోజులలో ఇంకా సముద్రము పొంగినది, ద్వారక మునిగిపోతూ ఉన్నది. రథము తీసుకువచ్చాడు, యోగ మార్గములో శరీరము వదిలేశాడు కృష్ణ పరమాత్మ. ఆయన కన్నా ఒక ఐదు ఆరు నిమిషముల ముందు బలరాముడు తన తేజస్ శరీరమును వదిలేసి వెళ్ళిపోయాడు. బలరాముడు వెళితేనే కదా ఆదిశేషుడు ఆయన, అక్కడ శయ్య సిద్ధంగా ఉండాలి ఈయన కోసం, అందుకని వెళ్ళిపోయాడు. అలా యాదవులు వెళ్ళిపోయారు. అందవులు అందరూ వెళ్ళిపోయాక కృష్ణ పరమాత్మ వైకుంఠానికి వెళ్ళాడు. వెళ్ళాక అర్జునుడు వచ్చాడు. చాలా దుఃఖించాడు అర్జునుడు. ఉద్ధవుడు చెప్పాడు, నాయనా దుఃఖమునకు కారణము కాదు, పరమేశ్వరుడు కొన్ని నియమాలు చెప్పాడు, నువ్వు పాటించాలని అన్నాడు. సరే, సమయము లేదు, ఏడు రోజులలో అంటే అప్పుడే ఒక రోజు గడిచిపోయింది, ఆరు రోజుల సమయమే ఉన్నది. రథం తీసుకున్నాడు, శరవేగంగా వెళ్ళి అందరినీ అందులో ఎక్కించుకుని వెళ్ళాడు. వెళితే దొంగలు చుట్టుకున్నారు అర్జునుడికి. ఎవరు అర్జునుడు? పాశుపతాస్త్రమును సాధించిన వాడు, పరమేశ్వరుణ్ణి మెప్పించి కృష్ణ అనుగ్రహము, కృష్ణుణ్ణి సారథిగా మహాభారత యుద్ధములో మహామహావీరులను మట్టుబెట్టినవాడు. ఇటువంటి వీరుడు దొంగలు చుట్టుకుని ఆయన్ని ఆ ఆభరణాలు అన్నీ తీసుకువెళుతుంటే తీస్తే ఏ అస్త్రము పనిచేయలేదు ఆయన. అంటే దివ్యత్వంబులు ఉడిపి అన్నాడు. ఆ దివ్యత్వమంతా తీసేశాడు స్వామి. తనతో పాటు దివ్యత్వమును తీసుకెళ్ళాడంటే అసాధారణమైన లక్షణము ఏది ఉన్నా అవన్నీ ఉపసంహరించాడు ఆ కళలన్నీ స్వామి. ఇంకా సాధారణమైన ఉన్నాయి. మామూలు వీరుడు శరీరానికి ఎంత బలం ఉంటుందో అలా కొట్టవచ్చు, అంతవరకే బలము. ఒక ముగ్గురు నలుగురు దొంగలను ఎదుర్కొన్నాడు, అంతకన్నా శక్తి చాలలేదు.
వాళ్ళందరూ ఆ స్త్రీల ఆభరణాలు ఇవన్నీ దొంగిలించారు. అలా చేశారు. సముద్రము ఉప్పొంగినది. అంటే ఇలా ఇంత అద్భుతం అన్నమాట. ఆయన శక్తి ఉపసంహరిస్తే ఇలా అంటే ఏ అస్త్రము ఏ మంత్రము భాషించటం లేదు అర్జునుడికి. అంటే సర్వ దివ్యత్వమును ఉపసంహరించాడు కృష్ణుడు. ఆయన లీల వలన ఇదంతా జరిగినది. ఆయన లీలా విగ్రహము ఎప్పుడైతే ఇక్కడ లేదో ఏ లీల చూపడానికి ఏ దివ్యత్వము ఇక్కడ లేదు. అంతా సాధారణత్వం ఉన్నది, సామాన్యత్వము మాత్రమే ఉన్నది. మాధవత్వము పోయినది, మానవత్వము మాత్రమే మిగిలింది ప్రపంచం.
Please subscribe to our YouTube channel. Like and share this video.